హలో అండి, లింగయ్య పల్లి చట్నీ చాలా చాలా ఫేమస్ అయింది కదా. లింగయ్య ఇడ్లీ చట్నీ వడలోకి ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంది. లింగయ్య పల్లి చట్నీ చాలా చాలా బాగుంది అనేది మనకి షార్ట్స్లో కానీ యూట్యూబ్లో బాగా ఫేమస్ అయింది. మరి ఆ చట్నీ లింగయ్య పల్లి చట్నీ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇలాగా టూ మినిట్స్ పాటు మంచిగా ఇలా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. ఇక్కడ చూడండి క్వాంటిటీ నేను ఎంత వేసానో ఒక గ్లాస్కి మీడియంగా సరిపోతుందన్నమాట. ఇలా చింతపండు తీసేసి ఓన్లీ గుజ్జు మాత్రం వేసేసుకోవాలి. తర్వాత ఒక నిమిషం అలాగా కలుపుకొని ఇందులో కొద్దిగా ఉప్పు అలాగే కారం, మీరు తినే కారాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. ఈ ఉప్పు కారం కూడా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక్క నిమిషం అలా కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు మంచిగా చింతపండు గుజ్జు పల్లీలకు పడుతుంది. వెల్లుల్లి ఫ్లేవర్ ఉప్పు కారంతో మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట మనం తయారు చేసే ఈ లింగయ్య పల్లీ చట్నీకి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అంతా కూడా వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇదంతా కొంచెం చల్లారిన తర్వాత మంచిగా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉంటే బాగుంటుంది. ఇంకా తాలింపు వేసుకుంటే అద్రిపోయే లింగయ్య పల్లి చట్నీ రెడీ.